ఆహా, మన దేశంలో ఓటు హక్కు ఉన్నోళ్ళకున్నంత సుఖం ఇంకే దేశపులకు ఉండదేమో అనిపిస్తుంది. ఓట్లు వచ్చినప్పుడల్లా పార్టీలు పోటీ పడుతున్న అభ్యర్థులు ఇస్తున్న హామీలు చూస్తుంటే అట్లే అనిపిస్తుంది ఎవరికైనా. పుట్టినప్పటి సంది పాడ మీదకి ఎక్కేదాకా ఒక మనిషి బతికేటందుకు ఏమేం కావాలనో అన్ని తీర్లా సవలతు చేస్తామంటున్నారు. అంటే ఉచిత ఇండ్లు, ఉచిత రేషన్, ఉచిత బస్సు ప్రయాణం, పింఛన్లు, ఉచిత చదువులు, ఉచిత ప్రైవేట్ వైద్యాలు, అబ్బా ఇట్లా ఇప్పటికే బొచ్చెడు సంక్షేమ పథకాలు అమలవుతున్నాయి కదా. ఇంక వాటికి తోడు కొన్ని కొన్ని మున్సిపాలిటీలలో పోటీ చేస్తున్న వాళ్ళు ఇస్తున్న హామీలు చూస్తుంటేనైతే అబ్బా ఇది కదా మా ఓటుకి దక్కుతున్న సరైన గుర్తింపు అంటే అని ఫీల్ అవుతున్నారు పబ్లిక్ అంతా.
సంగారెడ్డి జిల్లా ఇస్నాపూర్ 13వ వార్డుకెళ్ళి ఇండిపెండెంట్గా పోటీ పడుతుందట గీ లక్ష్మక్క. మరి మిమ్మల్ని గెలిపిస్తే ఏం చేస్తామంటున్నారో ఓ పారి చెప్పుకరా అక్క జర.
ఆడపిల్ల పెళ్ళికి 25,000, ఆడపిల్ల పుడితే 16,000, ఎవరన్నా మరణిస్తే వాళ్ళ కుటుంబానికి 10,000, అర్హులైన అందరికీ రేషన్ కార్డులు, పెన్షన్ కార్డులు అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తాము.
ఊయమ్మో, ఆడవీళ్ళ పెళ్లికి 25,000 కట్నమట, ఆడపిల్ల పుడితేనేమో 16,000అట, ఎవరన్నా కాలం చేస్తే 10,000అట, రేషన్ కార్డులు, పింఛన్లు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, గల్లీ గల్లీకి ఎల్ఈడి లైట్లు, సీసీ కెమెరాలు, డ్రైనేజీలు, సీసీ రోడ్లు, కొలువు లేని వాళ్ళకు కొలువులట. వామ్మో, ఇంకేం కావాలి, సొంత పైసలతోటి పింఛన్లు ఇస్తారట. ఇక ఈసారేమో లక్ష్మక్కలో ఇంట అయినట, ఏ పదవి లేకున్నా ఊరికి షాన్నే తిరిగిచ్చినాం ఇదివరకే అని అంటుండు.
ఒక టెంట్ వేసి మా నాన్న పేరు రాసి మా నాన్న పేరును గుర్తు చేయాలి అని, సేవా కార్యక్రమం చేయాలి అని 680 ఇంజక్షన్లు ఫ్రీగా పంచిన. రోడ్డు మీద పెట్టి ఒక 1000 రూపాయలకి కిరాణా కిట్టు, తర్వాత 2000 క్యాష్, అంటే నాకు చికెన్ తినాలి అదేదో అప్పుడు డాక్టర్లు చెప్పారు కాబట్టి 2000 క్యాష్ ఆర్థిక సాయం చేస్తూ 70 సిలిండర్లు పంచాం. సో నన్ను గెలిపియండి, నేను అభివృద్ధి ఏందో చూపిస్తా.
అప్పట్లో కరోనా వచ్చినప్పుడు రెమిడెసివిర్ ఇంజక్షన్లు దొరకకుంటే 680 ఇంజక్షన్లు ఫ్రీగా వంచిండట వీళ్ళ ఇంటాయన. గ్యాస్ సిలిండర్లు కూడా ఫ్రీగానే వంచిండట. అందుకే మాటలు కాదు కానీ నన్ను గెలిపిస్తే ఏందో చూపెడతా అంటుండు. కాంగ్రెస్ పార్టీ టికెట్ కోసం ఆశపడ్డరట కానీ టికెట్ రాలేదట. అయినా ఇండిపెండెంట్గా పోటీ చేసి సేవ చేస్తా అంటున్నారు. ఇక వీళ్ళదట్లుంటే పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపాలిటీలా 9వ వార్డుకెళ్ళి పోటీ పడుతున్న ఈ గొట్ట మహేష్ అన్న ఏకంగా బాండ్ కాగితం రాసి 6 గ్యారంటీలు అమలు చేస్తా అంటుండు. 6 గ్యారంటీలు అనగానే మళ్ళీ హస్తం పార్టీ క్యాండిడేట్ ఏమో అనుకున్నారు. కాదు కాదు, All India Forward Bloc party candidate అట. ఇక అన్న అయితే ఏకంగా హామీల బాండ్ పేపర్ రాసిస్తుండు ఓటర్లకు.
ఈ సుల్తానాబాద్లో 9వ వార్డులో మేనమామ కట్నం కింద 9వ వార్డులో ఏ ఆడబిడ్డకు పెళ్ళైనా 25,016 ఇస్తా అని చెప్పి హామీ ఇస్తున్నా. అదేవిధంగా మేనమామ కట్నం కింద ఈ సుల్తానాబాద్ 9th వార్డులో ఏ అమ్మాయి డెలివరీ అయినా కూడా ఆడబిడ్డ పుడితే 10,016 ఇస్తామని చెప్పి హామీ ఇస్తున్నా. అదేవిధంగా 9వ వార్డులో మగబిడ్డ పుడితే 5,016 ఇస్తా అని హామీ ఇస్తున్నా.
ఆడిపిల్లలకే కాదు మగపిల్లలు పుట్టినా పైసలు ఇస్తాడట. ఈయనలో ఒక్క హామీ తీర్చలేదని ఏ ఒక్కరు అడిగినా పదవికి వెంటనే రాజీనామా చేస్తా అంటుండు, ఒక్క నిమిషం ఆలస్యం చేయకుండా.
ఇట్టి హామీలు నేను నెరవేర్చకుంటే ఏ ఒక్కరు వచ్చి మున్సిపాలిటీలో కంప్లైంట్ చేసినా కూడా నేను నా కౌన్సిలర్ పదవికి రాజీనామా చేస్తా అని చెప్పి ఈ ప్రెస్ మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నా.
మరి ప్రజాసేవ చేస్తేందుకు లక్షలు కోట్ల రూపాయలు ఖర్చైనా వెనుకకు పోతలేరంటే నిజంగా వీళ్ళ సేవల ఓటర్లంతా తరించి తీరవలసిందే, అంతే కదా. కానీ పుట్టిన కాడికెళ్ళి పోయేదాకా జనాలు పనిచేసే అక్కర్ లేకుండా ఉన్నాయి. ఓట్లప్పుడు పార్టీలు క్యాండిడేట్లు ఇస్తున్న హామీలు చూస్తుంటే సంపాదించాలే లక్షల కోట్లు పోగేయాలన్న ఆశలేం లేకుంటే మాత్రం బిందాస్గా కాలు మీద కాలేసుకొని కష్టపడకుండా బతికేయచ్చేమో హాయిగా కదా.